హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా అరిసెల్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. అరిసెలు అంటే పెద్దవాళ్ళే చేస్తారు, మనకు రావులే అని ఊరుకుంటుంటారు కదండి. ఈ వీడియో చూసారంటే ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. అంత సింపుల్ ప్రాసెస్లో చూపించానన్నమాట. అన్నీ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. కొంతమందికి అరిసెలు అంటే చాలా ఇష్టం ఉంటాయండి. కాకపోతే అవి పెద్ద ప్రాసెస్ అని చేసుకోకుండా వదిలేస్తూ ఉంటారనమాట. సో ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అరిసెలు అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. సాఫ్ట్గా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. అలాగే వీడియో చూశాక ఊరికే వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియోలు అయితే ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. ఇంకా లేట్ చేయకుండా అరిసెల్ని ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం పదండి. ముందుగా అరిసెలు చేసుకోవడం కోసం ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని ఒక 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. అరిసెలకి రేషన్ బియ్యం అయితేనే అరిసెలు చాలా బాగా వస్తాయండి. మీకు రేషన్ బియ్యం వద్దనుకుంటే నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చండి. బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగేసి ఒక 24 గంటల పాటు నానబెట్టుకోవాలండి. నేనైతే ముందు రోజు నైట్ నానబెట్టి మళ్ళీ రోజు నైట్ అయితే మిక్సీ పట్టుకున్నానండి. సో ఈ నానబెట్టే ప్రాసెస్లో మధ్య మధ్యలో నీళ్ళను వంపేసి ఫ్రెష్ నీళ్ళను పట్టు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇలా 24 గంటల పాటు నానిన బియ్యాన్ని నీళ్లు మొత్తం వంచేసి ఒక స్ట్రైనర్లోకి వేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అలాగే వదిలేసానండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పాటు అయితే ఒక క్లాత్ పైన ఒక 10 నిమిషాల పాటు ఆరబోయండి, సరిపోతుంది. ఫ్యాన్ కింద మాత్రం అస్సలు ఆరబోయకండి. నార్మల్గానే ఒక 10 నుంచి 15 నిమిషాలు ఆరబెట్టుకొని బియ్యంలో కొద్దిగా తేమ ఉన్నప్పుడే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పాటైతే మిల్లుకు పట్టించుకున్నారంటే సరిపోతుందండి. మిక్సీలో పట్టుకున్న పిండిని అయితే ఇలా జల్లెడలోకి వేసుకొని మొత్తం జల్లెడ పట్టుకున్న తర్వాత వచ్చిన నూకని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని అలాగే మిగిలిన బియ్యాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా పొడిలాగా చేసి పెట్టుకోండి. ఇలా బియ్యం పిండి చేసుకున్న తర్వాత బియ్యం పిండి ఆరిపోకుండా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని నొక్కుకొని పైన ఒక ప్లేట్తో కవర్ చేసేయండి. ఇప్పుడు పాకు పట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నేను ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి 3/4 గ్లాసు బెల్లం పొడి అయితే వేసుకుంటున్నానండి.
మీరు కేజీల కొలతతో తీసుకున్నా కూడా 1 కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం వేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుందండి. గ్లాస్కి అయితే ఒక గ్లాస్కి 3/4 గ్లాసు బెల్లం పొడి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని బెల్లంనైతే కరగనివ్వండి. ఇలా ఒక 10 నిమిషాలకి బెల్లం కరిగి ఉడుకుతూ ఉంటుందండి. సో మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండండి. పాకాన్ని ఇలా కొద్దిగా నీళ్ళల్లో వేసుకొని కొద్దిసేపు అటు ఇటు కలుపుకుంటూ ఉన్నారంటే పాకం అయితే ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా చేతిలోకి తీసుకుంటే ఉండలాగా వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. సో పాకాన్ని ఇంతకంటే ఎక్కువగా ముదరనివ్వకూడదండి. ఇంతకంటే ఎక్కువగా ముదరనిచ్చారంటే అరిసెలు అయితే గట్టిగా వస్తాయన్నమాట. ఈ టైంలో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని అలాగే కొద్దిగా నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కాకపోతే నువ్వులు వేసుకున్నామంటే అరిసెలు తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటాయండి. ఇలా పాకం వచ్చిన తర్వాత మంటనైతే పూర్తిగా లోలో పెట్టేసుకొని కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఒకరు పిండి వేస్తూ ఒకరు కలుపుకుంటూ ఉన్నారంటే ఈజీగా అయిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మొత్తం పాకంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నారంటే చలివిడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, పిండి అయితే ఇప్పుడు కొద్దిగా లూజ్గానే ఉంటుందండి. చల్లారే కొద్దీ గట్టి పడుతుందన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు పిండి ఏమైనా ఉండలు కట్టిందంటే గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఒకవేళ మీకు ఇంతకంటే గట్టిగా వచ్చిందంటే కనుక కొద్దిగా వేడి నీళ్ళు కాంచుకొని వేసి పిండిని అయితే కలిపేసేయండి. పిండిని కలిపేసిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేత్తో ఉండలాగా చేశారంటే ఉండ పర్ఫెక్ట్గా రావాలి. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లండి. ఇలా వచ్చిన తర్వాత మూత పెట్టేసి పిండిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండి కూడా కొద్దిగా చల్లారిపోయి కొద్దిగా గట్టిపడిపోతుందండి. చూస్తున్నారు కదా, మనం కలుపుకునే దానికంటే కూడా ఇంకొద్దిగా గట్టిపడిపోయిందనమాట. సో ఇలా రెడీ అయిపోయిన పిండిని అరిసెల్లాగా ఒత్తుకోవటానికి ఒక బటర్ పేపర్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని దానిపైన కొద్దిగా నూనె అప్లై చేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి.
తర్వాత బటర్ పేపర్ పైన పెట్టేసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో ఒత్తుకుంటూ ఉండాలండి. అరిసెలు ఒత్తుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోండి. ఇలా అరిసెలాగా ఒత్తుకున్న తర్వాత కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. అరిసెని ఆయిల్లో వేసిన ఎమ్మటే కలిపేయకుండా కొద్దిసేపు అలాగే వదిలేశారంటే ఇలా దానంతటా అదే పైకి వస్తుందండి. ఇలా పైకి వచ్చిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ అరిసెని ఎర్రగా కాగనివ్వాలన్నమాట. అలాగే అరిసెలు కాల్చుకునేటప్పుడు మంటని ఎక్కువగా పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోండి. సో లోపలి వరకు అరిసెలు అయితే బాగా కాలుతాయి. ఇలా ఫ్రై అయిపోయిన అరిసెల్ని గరిటెతో పైకి తీసుకొని పైనుంచి ఇంకొక గరిటెతో ప్రెస్ చేశారంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ప్యాన్లోకి వెళ్ళిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర అరిసెలు ప్రెస్ చేసుకునేది ఉంటే దాంట్లో కూడా ప్రెస్ చేసుకోవచ్చండి. ఇలా ఒక్కొక్క అరిసెని వేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. అరిసెని ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత సైడ్ నుంచి ఆయిల్ని అరిసె పైకి వేసుకుంటూ ఉన్నారంటే అరిసె అయితే తొందరగా కాలుతుందండి. అలాగే దానంతటా అదే పైకి వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, అరిసె అయితే ఈజీగా అదే పైకి వచ్చేసిందనమాట. ఇలా పైకి వచ్చిన తర్వాతనే రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. అంతేనండి, ఇలాగే మిగిలిన పిండితో కూడా అరిసెలు చేసుకోవడమేనమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూశాక ఎప్పుడు పిండి వంటలు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారండి. అంత సింపుల్ అన్నమాట చేసుకోవటం. పాకు ఒక్కటి కరెక్ట్గా పట్టుకున్నారంటే అరిసెలు మొత్తం పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకవేళ మీరు పెద్ద కడాయిలో కనుక ఆయిల్ ఎక్కువగా తీసుకున్నారంటే ఇలా పేపర్ పైన ఒక 2-3 అరిసెల్ని ఒకేసారి ఒత్తుకోండి. సో కాల్చుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఒకరు ఇలా ఒత్తుతూ ఒకరు కాల్చుతూ ఉన్నా కూడా తొందరగా అయిపోతాయండి. నేనైతే మొత్తం ఒకే దాన్ని చేశానన్నమాట. అంతేనండి, ఇలా చేసుకున్నారంటే చాలా సింపుల్గా ఎన్ని అరిసెలైనా కూడా ఒంటి చేత్తో చేయొచ్చు అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇకపై అరిసెలంటే పెద్దవాళ్ళే చేస్తారనే అపోహ వదిలేసి మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ అందరికీ టేస్ట్ చేపియండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదండి అరిసెలు ఎంత బాగా వచ్చాయో. ఈవెన్ ఒక్క అరిసె కూడా చెడిపోకుండా వచ్చిందండి, అంత బాగా వచ్చాయన్నమాట. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అరిసెలు అయితే సూపర్ సాఫ్ట్గా చాలా చాలా బాగా వచ్చాయండి. ఈ కొలతలతో చేశారంటే ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారనమాట. అంతేనండి, చాలా సింపుల్గా అరిసెలు ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
అలాగే ఇంకా మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేయండి. Thank you for watching. Bye bye.